జిల్లాలో బెట్టింగ్, మట్కా, గ్యాంబ్లింగ్ వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిర్మూలనకు చర్యలు తీసుకుంటామని ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు. శుక్రవారం ఆయన ప్రొద్దుటూరు డీఎస్పీ కార్యాలయంలో మాట్లాడారు. అందరి సహకారంతో జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు. సహృద్భావ వాతావరణంలో దసరా ఉత్సవాల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామన్నారు.
ఇవ్వడం జరిగింది. స్పెషల్లీ this illegal activities కానీ, బెట్టింగ్ కానీ, మట్కా కానీ, గ్యాంబ్లింగ్ కానీ కంప్లీట్గా కంట్రోల్ చేయడం మన బాధ్యత కూడా, మన ప్రయారిటీ కూడా. అది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. టౌన్లో ఉన్న issues, specially policing related issues కానీ, ఉమెన్ సేఫ్టీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, దీని మీద డిస్కషన్ చేయడం, కొంచెం స్ట్రాటజీ ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడు వస్తుంది మన దసరా ఫెస్టివల్. ఈ చాలా పెద్ద, I think Vijayawada అమ్మవారి అక్కడ సెకండ్ బిగ్గెస్ట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉంటుంది. చాలా మంది భావికులు వస్తారు ఇక్కడ. Around 2 lakhs, 3 lakhs last day కూడా గ్యాదరింగ్ ఉంటుంది.